SANGAREDDY పట్టణంలో నూట ఒకటి కొబ్బరికాయలతో మొక్కు చెల్లింపు. SANGAREDDY పట్టణంలోని బృందావనం కాలనీలో ఉన్న హనుమాన్ మందిర్ వద్ద భక్తి శ్రద్ధల మధ్య నూట ఒకటి కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నారు. పన్నెండవ వార్డు కౌన్సిలర్గా పొన్న రాజేందర్ రెడ్డి విజయం సాధిస్తే కొబ్బరికాయలు కొడతానని వార్డు నివాసి సందీప్ మొక్కు పెట్టుకున్నారు. తాజాగా ఎన్నికల ఫలితాల్లో పొన్న రాజేందర్ రెడ్డి విజయం సాధించడంతో నూటొక్కటి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, సతీష్, అజయ్, శివ, లడ్డు, అశోక్, శ్రీరామ్, చంద్రి తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్ళు.
నువ్వు అన్న కొంచెం ముంగడికి జరుగు, ఆ వీడియోలో వినిపించనీకి.
అందరికీ నమస్కారం. బృందావన్ బృందావన్ కాలనీ తరఫున అలాగే పన్నెండు పన్నెండవ వార్డు ప్రజల తరఫున పొన్నారాజరెడ్డి గారికి ఈ విజయం చేకూర్చిన ఓటర్ మహాశయులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఇదే రకంగా తను అంచెలంచెలుగా ఎదుర్కొంటూ మం మంచి ఉన్నత శిఖరాలు ఎగరాలని ఎదగాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ విజయాన్ని చేకూర్చిన ప్రజలందరికీ, భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. అలాగే ఈ ఈ శుభ శుభ సందర్భంలో కాలనీ వాసులందరూ ప్రత్యేకంగా యువత అభయాంజనేయ స్వామి ఆవరణలో నూట ఒక కొబ్బరికాయలు కొట్టేసి తన మొక్కులు తీ తీర్చుకున్నారు. అలాగే కూడా నెక్స్ట్ ఏడు పాయలకు కూడా పాదయాత్రతో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే లడ్డు అనే లడ్డు మన లడ్డు కూడా పాదయాత్ర వాళ్ళ యువజన బృందంతో ఏడు పాయలకి పాదయాత్ర చేయడానికి వెళ్తున్నారు.
అందరూ
సో ఈ విజయం ఒక్కరిది కాదు, మనందరిది. అలాగే రాజేంద్ర రెడ్డి గారి క్రెడిబిలిటీ, ఆయన మంచితనం, ఆయన చేసే సేవలకు సేవలకి ఇది ఒక నిదర్శనం. సో అందరూ కూడా నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ ఎలక్షన్స్ కానీ ఫ్యూచర్ దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
జై రాజేంద్ర రెడ్డి.
జై రాజేంద్ర రెడ్డి.